Friends, welcome back to our channel. It's me Parnika. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మా ఇంటి దగ్గర అయితే పూల మొక్కలు చాలా ఉన్నాయి, చూపిస్తుందండి. అండ్ ఫ్రెండ్స్, కనకంబరాల మొక్కలు అయితే ఎలా పూలు పూస్తున్నాయో చూడండి. మా అమ్మ అయితే చాలా చెట్లు మా పాప వాళ్ళ కోసం చూడండి ఎలా వేసి పెట్టేసిందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మల్లి చెట్లు అయితే చాలా పూలు పూస్తాయి. ఈరోజు మార్నింగే అల్లి మా పాపకైతే పెట్టాను. చూడండి, మందారం పూలు దేవుడికి పెట్టుకునే దానికి చాలా పూలు అయితే పూస్తాయి. పొద్దున్నే ఈరోజు మార్నింగ్ అయితే మా అమ్మ అయితే ఫ్లవర్స్ అన్నీ కోసేసింది. చూడండి, ప్రతి ఒక్క చెట్టు మా అమ్మ అయితే ఇంట్లో వేసేసింది. ఫ్రెండ్స్ చూడండి, మల్లి చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇదేం చెట్టు నాకు కూడా తెలీదు, మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఇదేం చెట్టు నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, జామ చెట్టు కూడా వేసింది, ఒక కాయ కూడా లేదు, కాయలేదు. చెట్లు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా వేసిందో మా అమ్మ. చాలా వంకాయలు కాస్తాయి. ఇక్కడైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసింది చూడండి. ఇదిగో ఇదైతే బీరకాయ చెట్టు చూడండి ఎలా అల్లుకుందో.